హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఈరోజు ఏంటంటే ఆఫ్టర్నూన్ ఒక వీడియో అయితే 1:30కి అయితే అప్లోడ్ చేశానండి. 12:30కి అప్లోడ్ చేశాను. ఓకేనా? అన్ని శారీస్ అన్నీ మంచి ఆఫర్లో పెట్టాను. ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే ఒక్కసారి బుక్ చేసేసుకోండి. రేపు ఆఫ్టర్నూన్ వరకే తీసుకుంటానండి ఆర్డర్స్ అనేది. ఓకేనా? ఒక 4-5 డేస్ అయితే ఆర్డర్స్ కూడా తీసుకోను, అవైలబిలిటీ ఉండను. ఓకేనా? అలానే కొన్ని శారీస్ అయితే మార్నింగ్ వీడియోలో పెట్టలేదు, అవి కూడా ఇప్పుడు పెట్టేస్తున్నాను. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఓకేనా? ఓన్లీ సింగిల్ సింగిల్ కొన్ని శారీస్ మాత్రమే పెట్టలేదండి, అవి వరకు పెట్టేస్తున్నాను. ఇవి మొన్న ఎవరో హోల్డ్లో పెట్టారండి. ఒకవేళ పేమెంట్ చేసి ఈ వీడియో చూసి పేమెంట్ చేశాము దీనికని అనుకుంటే కనుక నాకైతే వాట్సాప్లో పెట్టండి. ఓకేనా? ఎందుకంటే ఇప్పుడు వరకు ఈ శారీస్ రెస్పాన్స్ కూడా నాకు లేదు. మిస్ప్రింట్ శారీ అండి, మిస్ప్రింట్ ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఇదిగోండి బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఓకేనా? శారీ మొత్తం మనకి ఇలా వస్తుంది. Only 250 free shipping all over India. Only 250 free shipping all over India. అలానే కట్ శారీస్లో కూడా ఇది కూడా అండి, ఎవరో హోల్డ్లో పెట్టారు, పేమెంట్ అయితే చేయలేదు. ఓకేనా? దీనికి బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వస్తుంది. ఓన్లీ 250 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ 2 శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అది కూడా హోల్డ్లో పెట్టాను, మిగిలినాయి అండి, మిగతావన్నీ సేల్ అయిపోయినాయి. ఓకేనా? నెక్స్ట్ ఇంకా 4-5 శారీస్ ఉన్నాయి, అవి చూపించిన తర్వాత దీంట్లో మిగిలిన కట్ పీసెస్ మొత్తం చూపిస్తాను. 3 మీటర్స్ చూపిస్తాను, space silk చూపిస్తాను, 4 to 5 metre georgette చూపిస్తాను, మ్యాష్మెలో చూపిస్తానండి, కాటన్ కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే వీడియోని జస్ట్ ఒక చిన్న లైక్ చేసేసేయండి, మీకు నచ్చితే కామెంట్ చేయండి. ఓకేనా? కలెక్షన్లోకి అయితే వెళ్దాము. ఇవైతే 250 ఫ్రీ షిప్పింగ్, 250 ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసి అంబరిల్లాలో 2 శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి, ఒకటైతే సేల్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి georgette cloth, pure georgette cloth అండి. బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు ఉంటుంది. ఓన్లీ 250 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాల్సిన వాళ్ళు ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది చూపించాను అనుకుంటండి, 270 ఫ్రీ షిప్పింగ్. ఈ శారీ చూపించినట్టున్నాను. బ్లౌజ్ ఇదే వస్తుంది, పళ్ళు కూడా ఇదే వస్తుంది. ఇది 250 అండి, ఇది 270 అండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. జార్జెట్ క్లాత్ అంబరిల్లా, బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు ఉంటుంది, శారీ లెంత్ కూడా ఉంటుందండి. ఓకేనా? నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్దాం. ఇదిగోండి ఇవన్నీ జార్జెట్ శారీస్. ఈ జార్జెట్ శారీస్ అన్నీ కూడా 270 ఫ్రీ షిప్పింగ్లో పెట్టాను. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ప్యూర్ జార్జెట్ అండి. కొన్నిటికైతే రన్నింగ్ బ్లౌజ్, రన్నింగ్ పళ్ళు వస్తుంది. ఓకేనా? ఇదిగోండి చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్. కలర్ కాంబినేషన్స్ మాత్రం చాలా బాగున్నాయి. ఇవి కూడా ఓన్లీ 270 ఫ్రీ షిప్పింగ్లో పెట్టాను. కావాల్సిన వాళ్ళు ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఇదిగోండి బ్లూ కలర్ది, అసలు మంచి జార్జెట్ అండి. ఫుల్ వాషబుల్, రఫ్ అండ్ టఫ్గా వాడచ్చు. ఓకేనా? దీంట్లో వచ్చేసి ఇంకొక 2 శారీస్ అవైలబుల్ ఉన్నాయి. గ్రీన్ ఓన్లీ 260 అండ్ 270 అండి. 270 with free shipping. Cloth wise కానీ చాలా బాగుంది. ఓన్లీ 270 ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? ఇవి వరకే అవైలబుల్ ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకోండి. Only 270 free shipping all over India. Next chiffon శారీస్కి వెళ్దాం.
ఇవన్నీ మార్నింగ్ లైవ్లో చూపించలేదండి, అందుకే చూపిస్తున్నాను. ఇవి వచ్చేసి సింగిల్ శారీ తీసుకుంటే 230 ఫ్రీ షిప్పింగ్ అండి. 2 శారీస్ తీసుకుంటే 399 ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిఫ్ట్ చేసేస్తాను. ఓకేనా? దీంట్లో అవైలబిలిటీ ఉన్న కలర్స్ అయితే పెడుతున్నాను చూడండి. ఆఫర్ పెట్టిన శారీస్ కదండి, ఎక్కువసేపు ఉండవు. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోవటమేనండి. 230 ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ శారీ అయితే, 2 శారీస్ అయితే 399 free shipping all over India. ఇవన్నీ షిఫాన్లో అవైలబిలిటీ ఉన్న కలర్స్ అండి. షిఫాన్లో అవైలబిలిటీ ఉన్న కలర్స్. ఓకేనా? ఇవి లాంగ్ ఫ్రాక్స్ కూడా చాలా బాగుంటుందండి. ఓకేనా? లాంగ్ ఫ్రాక్స్ కూడా మనకి చాలా బాగుంటుంది. క్లాత్ మీకు దగ్గరగా ఉండే చూపిస్తున్నా, క్యామ్ అనేది దగ్గరకు పెట్టేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఇంకొకటి ఉంది మిస్ప్రింట్ శారీ. దీనికి బ్లౌజ్ అయితే ఉండదండి, శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది కూడా 250 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? 250 free shipping. ఇవి వచ్చేసి సింగిల్ శారీ కావాలంటే 230 ఫ్రీ షిప్పింగ్ అండి. 2 శారీస్ కావాలంటే 399 ఫ్రీ షిప్పింగ్. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి కాటన్ ఫ్యాబ్రిక్స్ అండి. ఓకేనా? కాటన్ ఫ్యాబ్రిక్స్ ఇవి కూడా మంచి ఆఫర్లో పెడుతున్నాను. మిగిలిపోయినవండి, కొన్నే ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. Only 4 to 5 meters 110 rupees only అండి. మీరు ఎన్ని తీసుకున్న షిప్పింగ్ వచ్చేసి 40 రూపీస్. షిప్పింగ్ వచ్చేసి 40 రూపీస్ అండి. ఓన్లీ 110 రూపీస్, షిప్పింగ్ వచ్చేసి 40 రూపీస్. ఓకేనా? మీరు ఎన్ని పీసెస్ తీసుకున్నా కానీ షిప్పింగ్ మాత్రం ఓన్లీ 40 రూపీస్ అండి. కాటన్లో ఇవి మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా? మనకి కాటన్లో వచ్చేసి ఓన్లీ ఈ పీసెస్ వరకే అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా 110 రూపీస్ ఓన్లీ అండి. 4 to 5 meters, 4 అయితే ఖచ్చితంగా ఉంటుందండి. ఓకేనా? ఒక్కోసారి ఒక్కొక్క పీసు 50కి 100కి 1 or 2 pieces అయితే తగ్గొచ్చండి. ఓకేనా? ఓన్లీ 110 రూపీస్. ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ 40 రూపీస్ అండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది వచ్చేసి 4 to 5 meters జార్జెట్లో అండి. ఇవి కావాలి అన్న వాళ్ళకి 2 పీసెస్ అవైలబుల్ ఉన్నాయండి. ఇవి వచ్చేసి 100 రూపీస్. ఎన్ని తీసుకున్నా 40 రూపీస్ షిప్పింగ్ అండి. ఓకేనా? 100 రూపీస్ మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి ఓన్లీ 40 రూపీస్. ఇదిగోండి 4 to 5 meters, 4 to 5 meters కొన్ని అవైలబుల్ ఉన్నాయండి, అవే చూపిస్తున్నాను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. దయచేసి హోల్డ్లో ఉన్న వాళ్ళు మాత్రం పేమెంట్ వేయండి. ఈరోజు రేపు అలా చెప్పేస్తున్నారు, ఇంకైతే తీసేస్తానండి. దాదాపు హోల్డ్లో 30 పీసెస్ 25 పీసెస్ వరకు అవైలబుల్ ఉన్నాయి హోల్డ్లో. అవన్నీ తీసేసి అడిగిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. మీరు ఫస్ట్ అడిగారని చెప్పి మేము పక్కన పెట్టేశాను, ఇంకా అలా చెయ్యను. ఓకేనా? ఇదిగోండి ఇవి వచ్చేసి 3 to 4 to 5 మీటర్స్లో అండి, 100 rupees. 4 to 5 meters only 100 rupees అండి. ఓకేనా? ఓన్లీ 100 రూపీస్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి స్పేస్ సిల్క్లోకి వెళ్ళిపోదాం. స్పేస్ సిల్క్, స్పేస్ సిల్క్ అండి. స్పేస్ సిల్క్ అన్నారు కదా, ఇదిగోండి మనకి లైట్ కలర్స్ వచ్చి చాలా తక్కువ కలర్స్ అండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మనకి పేస్టల్ కలర్స్లో చాలా తక్కువ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇవి కూడా 239 అంటే 10 రూపీస్ అయితే తగ్గిస్తున్నారండి. ఎందుకంటే నేను పెట్టే మార్జిన్ వచ్చేసి 20 రూపీస్కి నేను 10 రూపీస్ అయితే తగ్గించగలను. ఆ వారం షిప్పింగ్ మీరు ఎన్ని తీసుకున్నా కానీ 50 రూపీసే వేస్తున్నాను కదా. ఓకేనా? ఇవి 239 అండి ఈరోజు 239. నిన్నటి వరకు 249కి తీసుకున్నాం అంటే 10 రూపీసేనండి నేను డిస్కౌంట్ చేస్తున్నాను. ఎందుకంటే 5 డేస్ అయితే అవైలబుల్ ఉండను కాబట్టి ఆ 10 రూపీస్ అనేది తగ్గిస్తున్నాను. కావాల్సిన వాళ్ళు ఎవరైనా బుక్ చేసేసుకోండి. ఓకేనా? కలర్స్ అనేది ఫాస్ట్గా చూపిస్తానండి. మంచి పేస్టల్ కలర్స్ అండి ఇవి. క్లాత్ రిసీవ్ అయిన వాళ్ళందరూ చాలా బాగుందన్నారు. క్లాత్ రిసీవ్ చేసుకున్న వాళ్ళు ఒక్కసారి నాకు వీడియో కామెంట్లో అయినా మెన్షన్ చేయండి. స్క్రీన్ మీద అయితే నెంబర్ ఇస్తానండి, వాట్సాప్కి అయితే మీరు మెసేజ్ చేసేయండి కావాల్సిన వాళ్ళు. ఇదిగోండి సిల్వర్ షేడ్. అందరు 2 2 పీసెస్ అవైలబుల్ ఉంటే చూపించండి అంటున్నారు. 2 2 అనేది ఖచ్చితంగా రావట్లేదండి. గ్రీన్లో వచ్చేసి 10 షేడ్స్ ఉంటున్నాయి కానీ సేమ్ అనేది మ్యాచ్ అవ్వట్లేదు మనకి. ఓకేనా? ఇదిగోండి కలర్స్ ఫాస్ట్గా చూపిస్తాను. క్లాత్ వైజ్ మాత్రం మీరు అసలు ఆలోచించాల్సిన పని కూడా లేదండి. ఓన్లీ 239 అండి. 4 to 5 meters, 4 అనేది ఫుల్ ఉంటుంది. ఓకేనా? ఇదిగోండి సిల్వర్ షేడ్, ఇది కూడా ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. 239కే 4 to 5 meters అండి. మనకి లాంగ్ అంబ్రిల్లా కూడా వస్తుంది. చాలా బాగుంది క్లాత్. ఇది వచ్చేసి మీకు స్కై బ్లూలా కనిపిస్తుంది కానీ గ్రీనిష్ షేడ్ అయితే ఉందండి. ఓకేనా? నెక్స్ట్ ఇది డార్క్ గ్రీన్ అండి. ఓకేనా? డార్క్ గ్రీన్. ఇదిగోండి దానికన్నా డార్క్ గ్రీన్ అండి. అసలు కలర్స్ అనేది మాత్రం చాలా బాగున్నాయి. క్లాత్ వైజ్ కూడా అలానే బాగుంది. ఓకేనా? ఓన్లీ 239. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ 40 రూపీస్ ఓన్లీ. ఓకేనా? షేడ్స్ మాత్రం క్లాత్ వైజ్ మాత్రం చాలా బాగున్నాయి. కొన్ని వచ్చేసి ప్లెయిన్ వస్తాయి, కొన్ని వచ్చేసి జస్ట్ లైన్ షేడింగ్ కానీ మెటీరియల్ క్వాలిటీ కానీ మొత్తం అలానే ఉంటుంది. ఓకేనా? ఏదైనా కానీ మనకి ఓన్లీ 239. ఓకేనా? 239 అండి. షిప్పింగ్ మీరు ఎన్ని తీసుకున్నా కానీ, షిప్పింగ్ ఎన్ని తీసుకున్నా 50 రూపీస్కే ఇస్తున్నానండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి. నామీ బ్లూ కలర్, ఇంకా డార్క్ అండి. మీకు వీడియోలో లైట్గా కనిపిస్తుంది, బాగా డార్క్ కలర్. ఓకేనా? ఇదిగోండి ఇది కూడా బ్లూ కలరే, మీకు లైట్గా కనిపిస్తుంది అనుకుంటున్నాను. బాగా మంచి డార్క్ కలర్స్ అండి ఇవన్నీ. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి tomato red colour, tomato red colour, coffee colour అండి. ఓకేనా? Space silk line coffee colour ఇది వచ్చేసి. ఈ బ్లూ షేడ్ మాత్రం చాలా ఉన్నాయండి, కానీ 2 మాత్రం మ్యాచ్ అవ్వట్లేదు. ఓకేనా? బ్లూ షేడ్ వచ్చేసి మనకి చాలా ఉన్నాయి, 2 మాత్రం ఖచ్చితంగా మ్యాచ్ అవ్వట్లేదు. షేడ్ అనేది లైట్గా డిఫరెన్స్ అయినా వస్తుంది. ఓకేనా? ఇదిగోండి ఇదిగోండి, సేమ్లా ఉంటుంది చూడటానికి, కానీ షేడ్ డిఫరెన్స్ వస్తుంది. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇదిగోండి, మంచి టమాటా రెడ్ కలర్, పింక్ షేడ్ కూడా అడిగారండి. హోల్డ్లో పెట్టేసి తీసేసేసాను, అందుకే మీకు మళ్ళీ కొన్ని అయితే యాడ్ అవుతున్నాయి. ఇవన్నీ హోల్డ్లో ఉన్నాయి, తీసేసాను. ఓకేనా? పేమెంట్ చెయ్యలేదండి, నాకు రెస్పాన్స్ అయితే నేను ఉంచుతాను. 1 అవర్ కాకపోయినా 2 అవర్స్ అయినా ఉంచుతాను, రెస్పాన్స్ అవ్వకపోతే తీసేస్తాను. ఇదిగోండి, పింక్ షేడ్ కూడా హోల్డ్లో ఉన్నది తీసేసాను. ఓకేనా? ఇదిగోండి, ఇది కూడా హోల్డ్లో ఉన్నది తీసేసాను. ఇది నందిని గారు అడిగారు, మీకు వాట్సాప్లో మెసేజ్ చేస్తానండి. ఇది కూడా హోల్డ్లో ఉంది, పేమెంట్ రాలేదు, తీసేసాను. నందిని గారు మీకైతే మెసేజ్ చేస్తాను. మెహందీ గ్రీన్ అండి. ఓకేనా? మెహందీ గ్రీన్ 239 రూపీస్ అండి. 239. మీరు ఎన్ని తీసుకున్నా కానీ 50 రూపీసే షిప్పింగ్. 100 పీసెస్ అవైలబుల్ ఉన్నాయండి. 100 పీసెస్ అవైలబుల్ ఉన్నాయి అంటే 100 షేడ్స్ అవైలబుల్ ఉన్నట్టండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఇది కూడా హోల్డ్లో ఉన్నదే తీసేసాను. మీరు అడిగినప్పుడు లేవు అన్నారు కదా అనుకోవచ్చు, హోల్డ్లో పెట్టారండి. పేమెంట్ అయితే నేను 1 అవర్ 2 అవర్స్ చూసాను, నాకు రెస్పాన్స్ రాలేదని నేను తీసేసాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. చూసారా ఎంత బాగుందో. ఇది వచ్చేసి 199 రూపీస్ అండి. క్రష్ వచ్చినాయన్నీ 199. ఇది కూడా 199 రూపీస్ అండి. ఓకేనా? ఇది కూడా 199 రూపీస్. నాకు పడిన కాస్ట్ కన్నా కూడా నేను తగ్గిస్తున్నాను, ఎందుకంటే నాకు క్లాత్ ఏదైనా కొద్దిగా స్పేస్ సిల్క్ కాదు, లైట్ క్రష్ వచ్చింది అనుకున్న వాటిని నేను 199కే పెట్టేశాను. ఓకేనా? నేను చెప్పినవి మాత్రమే 199 అండి. ఓకేనా? క్లాత్ వైజ్ చాలా బాగుందండి. గ్రీన్ షేడ్ కానీ బ్లూ షేడ్ కానీ మనకి చాలా పీసెస్ అయితే అవైలబుల్ వచ్చినాయి, కానీ మ్యాచ్ అవ్వట్లేదండి. 2 2 పీసెస్ కావాలంటే మనకి అసలు మ్యాచ్ అవ్వట్లేదు. ఖచ్చితంగా నేను విడిగా చూస్తున్నా కాబట్టి నాకు డిఫరెన్స్ తెలుస్తుంది. రెడ్ షేడ్ అండి, అన్ని డార్క్ షేడ్సే వచ్చినాయి, బాగుందండి. ఓకేనా? ఇదిగోండి, చాలా మంచి కలెక్షన్ అండి. స్పేస్ సిల్క్ ఇంత, ఇది వైన్ కలర్ అండి, కానీ మీకు ఏ కలర్ కనిపిస్తుందో షేడ్ ఇదిగోండి, ఒక సైడ్ చూస్తే వైన్ కలర్ కనిపిస్తుంది, ఒక సైడ్ రెడ్ కలర్ కనిపిస్తుంది. ఇది 150 అండి, 150 పింక్ అండి, లైట్ పింక్ కలర్. ఇది 150 అండి, క్రీమ్ కలర్. ఎందుకంటే నాకు కొన్ని క్లాత్, ఇదిగోండి, ఇది చూడండి ఎంత బాగుందో. ఇది నిండు పర్పుల్ కలర్ అండి, కానీ మీకు లైట్ కనిపిస్తుంది. ఓకేనా? ఇదిగోండి, స్పేస్ సిల్క్లో అవైలబుల్ ఉన్న షేడ్స్ అన్నీ పెట్టానండి. కావాల్సిన వాళ్ళు మాత్రం మిస్ చేసుకోవద్దు. అసలు చూడండి షైనింగ్ కానీ షేడ్స్ కానీ ఎంత బాగుందో. ఓకేనా? కొద్దిగా ఇదిగోండి ఒక సైడ్ ఇలా కనిపిస్తుంది షేడ్, ఒక సైడ్ చూడండి, మీకు డిఫరెన్స్ తెలుస్తుంది కదా. మళ్ళీ నేను ఇది బుక్ చేశాను, వీడియోలు అనేది లైట్ డార్క్ అనే షేడ్స్ అనేది కామన్ అండి. నేను ఒకటి బుక్ చేశాను ఒకటి అనేది కాదు, నేను 100కి 100% చూసే నేను మీకు పంపిస్తున్నాను. ఓకేనా? ఇదిగోండి ఇక్కడ మీకు షేడ్ తేడా తెలుస్తుంది, ఇలా వచ్చిందా, మళ్ళీ కొంచెం సేపటికి షేడ్ అనేది మారిపోతుంది చూడండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి జిమ్మిచ్చు శారీస్ కూడా ఇదే వీడియోలో చూపించేస్తాను. 3 మీటర్స్ కొన్ని ఉన్నాయి అన్నీ, ఇవి కూడా చూపిస్తాను. 80 రూపీస్ అండి. ఇవి కూడా 70కి పెట్టేస్తున్నాను, కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. 70 రూపీస్. ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ 40 అండి. అన్నిటి మీద ఈరోజు 10-10 డిస్కౌంట్ అయితే ఇస్తున్నాను, కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. నేను పెట్టే 20 రూపీస్లో 10 ఆల్రెడీ తీసేసాను. ఓకేనా? ఇవి 3 మీటర్స్ అండి, ఓన్లీ 3 మీటర్స్ 70 రూపీస్. ఇంత తక్కువ ప్రైస్కి ఎక్కడ రావండి. మంచి జార్జెట్, వాషబుల్ జార్జెట్ మళ్ళీ అవి కూడా. ఓకేనా? 70 పెట్టేశాను. మీరు ఎన్ని బుక్స్ వేసుకున్నా కానీ ఓన్లీ 40 రూపీసేనండి షిప్పింగ్, 40 రూపీసే షిప్పింగు. దయచేసి హోల్డ్లో పెట్టిన వాళ్ళు మాత్రం కట్ పీసెస్ మాత్రం దయచేసి పేమెంట్ చేసేసేయండి. ఓకేనా? ఎందుకంటే అవి నేను ఆల్రెడీ నన్ను అడిగిన వాళ్ళకి నేను లేవు అని చెప్తున్నాను, మళ్ళీ తర్వాత మళ్ళీ వీడియోలో పెట్టుకోవాల్సి వస్తుంది. ఓకేనా? లేదంటే మీకు కావాలో వద్దో జస్ట్ నాకు రిప్లై ఇవ్వండి చాలు. ఇవిగోండి టిష్యూ డిజిటల్లో నిన్న పెట్టాను కదా ఆఫర్లో, 2.5 మీటర్స్ 70 రూపీస్. మీరు ఎన్ని తీసుకున్నా 40 షిప్పింగ్లో పెట్టిన వాటిలో కొన్ని మాత్రమే అవైలబుల్ ఉన్నాయి, అంటే ఓన్లీ 5 పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళైతే బుక్ చేసుకోండి. ఓకేనా? చూడండి ఎంత బాగుందో చూడండి. ఓన్లీ 70 రూపీస్ అండి, 2.5 మీటర్స్. ఓకేనా? 5 పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ మీద అయితే వాట్సాప్ నెంబర్ ఇస్తాను, దానికైతే పంపించేసేయండి. ఓకేనా? ఈ 5 పీసెస్ అవైలబుల్ ఉన్నాయి, ఓన్లీ 70 రూపీస్, 2.5 మీటర్స్. ఓకేనా? ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ 40 రూపీస్ ఓన్లీ. ఇదిగోండి మ్యాష్మెలో, ఇవి కూడా 10 రూపీస్ అయితే డిస్కౌంట్ చేస్తున్నాను. ఓకేనా? 239 అండి. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి ఓన్లీ 50 రూపీస్. ఓకేనా? మ్యాష్మెలోలో కూడా హోల్డ్లో 5 పీసెస్ ఉంచారండి. ఓకేనా? ఓన్లీ రేపు వరకు కూడా కాదు, ఈరోజు నైట్ వరకే చూస్తాను, లేదంటే రేపు లైవ్లో అయినా పెట్టేస్తా, వీడియో అయినా తీస్తానండి. ఓకేనా? సెలెక్ట్ చేసేసుకునే వాళ్ళకి నేను ఎంత ఫాస్ట్గా రిప్లై ఇస్తానో నాకు కూడా అలానే. ఈ మ్యాష్మెలో అండి 239 రూపీస్, 239 రూపీస్ అండి. షిప్పింగ్ మీరు ఎన్ని తీసుకున్నా కానీ ఓన్లీ 40 రూపీస్, 50 రూపీస్ అండి. మ్యాష్మెలోకి 50 రూపీస్.
239 రూపీస్ అండి. ఇవన్నీ కూడా 4 to 5 meters అండి. ఓకేనా? దీంట్లో సెలెక్ట్ చేసుకునే చాలా ఉన్నాయండి. ఓకేనా? కానీ పేమెంట్ రాలేదని నేను పెట్టేస్తాను. ఓన్లీ 239 రూపీస్ అండి. 4 to 5 meters mash melo. ఓకేనా? ఈరోజు వీలైతే కనుక స్క్రోలింగ్లో కామెంట్స్లో మొన్న పెట్టిన న్యూ ఇయర్కి గివ్ అవే పెట్టాను కదా, వీడియో అప్లోడ్ చేశాను కదా, లక్కీ విన్నర్ ఎవరన్నా న్యూ ఇయర్కి, అది ఈరోజు లైవ్లో వీలైతే తీస్తాను, లేదంటే రేపు మార్నింగ్ అయినా తీస్తానండి 11:30కి. ఓకేనా? ఖచ్చితంగా అయితే గివ్ అవే ఇస్తాను. అది స్క్రోలింగ్లో ఇస్తా కాబట్టి ఇంకా కామెంట్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. జిమ్మిచ్చు శారీస్ కూడా అన్నీ అయితే షార్ట్లో మెన్షన్ చేస్తానండి, ఎందుకంటే ఇప్పటికే ఈ వీడియో 16 మినిట్స్ అయింది ఆల్రెడీ. ఇదైతే జస్ట్ ఈ హాఫ్ అన్ అవర్లో అయితే అప్లోడ్ చేస్తాను. ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి కావాల్సిన వాళ్ళకి. ఓకేనా? బుక్ చేసుకున్న వాళ్ళకి ఈరోజు నైట్ లోపే నేనైతే ట్రాకింగ్ నెంబర్స్ కూడా ఇస్తానండి. ఓకేనా? జిమ్మిచ్చు శారీస్ అనేది షార్ట్లో పెడతాను. జిమ్మిచ్చు శారీస్ వచ్చేసి మంచి డార్క్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. 349 రూపీస్ అండి. అవి కూడా మీరు ఎన్ని శారీస్ వేసుకున్నా కానీ మీకు షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ అండి. ఓకేనా? Thank you అండి. Thank you for watching అండి. వీడియోని ఇప్పటి వరకు చూసినందుకు thank you so much అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. బాయ్ అండి అందరికీ. ఈరోజు గివ్ అవే దిగిపోయినా రేపైనా తీస్తానండి. ఖచ్చితంగా గివ్ అవే విన్నర్కి అయితే శారీ అయితే పంపిస్తానండి. ఓకేనా? Thank you for watching అండి. అందరికీ బాయ్ అండి.